అత్యవసర పరిస్థితుల్లో పోలీసు శాఖ తీసుకునే చర్యలను ప్రజలకు తెలియజేసేందుకు ఒంగోలు స్టాండ్లో పోలీసులు మాక్డ్రిల్ నిర్వహించారు జనసమూహం అధికంగా ఉండే ప్రాంతాల్లో ఎక్కువగా బాంబులు అమర్చుతారని డీఎస్పీ శ్రీనివాస్ తెలిపారు దీనివల్ల ఎవరికి హాని జరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలపై అవగాహన కల్పించారు ఇలాంటి వాటిని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి మాక్డ్రిల్ కార్యక్రమాలు ఎంతో ఉపయోగపడతాయన్నారు ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు ఆందోళనకు గురికాకుండా పోలీసు శాఖకు సహకరించాలన్నారు గతంలో మనకు ఒంగోలు టౌన్లో బాంబ్ బ్లాస్టింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది ఇలాంటి సంఘటనలు మనకు దేశంలోని వివిధ ప్రాంతాల్లో చాలా సంఘటనలు జరిగినాయి ఎక్కువ ఎక్కడ చేస్తారు అని అంటే ఎక్కువ కాంగ్రిగేషన్ ఉన్నటువంటి ప్లేసెస్ అంటే బస్ స్టేషన్స్ రైల్వే స్టేషన్స్ కాంప్లెక్సెస్ షాపింగ్ కాంప్లెక్సెస్ గానీ లేదంటే సినిమా హాల్స్ ఇలాంటి ప్లేసెస్ లో ప్లాంట్ చేసేదానికి అవకాశం ఎక్కువ ఉంది ఎందుకనంటే ఒక్కసారి అది బ్లాస్ట్ అయింది అని అంటే లార్జ్ నెంబర్ ఆఫ్ పీపుల్ క్యాజువాలిటీ ఉండేటటువంటి అవకాశం ఉంది అందరూ పబ్లిక్ కూడాను అవుతారు ది సేమ్ పోలీసు కూడాను చిన్నపాటి కన్ఫ్యూజన్ ఉండేటటువంటి అవకాశం ఉంది ఇలాంటి వాటి మీద పబ్లిక్ కి అవేర్నెస్ కల్పించాలని దాని మీద పోలీసు వారికి కూడాను ఒక ఎక్సర్సైజ్ ఉండాలా దీని మీద అని చెప్పేసి భావించి ఈ మాక్ డ్రిల్ చేయటం జరిగింది పోలీసు వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ పాటించి ఏ విధంగా ఉండాలన్నది వాళ్ళు తెలుసుకుంటారని చెప్పేసి వాళ్ళకు ఒక మెసేజ్ పోతుందని చెప్పేసి అదొక ఉద్దేశము